ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఈ నెల పదహారున దేశ ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో కర్నూలు స్టేట్ గెస్ట్ హౌస్లో నిర్వహించిన సన్నాహక సమావేశంలో మంత్రులు పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, టీజీ భరత్, బీసీ జనార్దన్ రెడ్డి, కర్నూలు, నంద్యాల జిల్లా కలెక్టర్లు ఏ సిరి, రాజకుమారి గనియా, ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కూటమి పార్టీ నేతలతో కలిసి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి రథసారథులు ఉమ్మడి కర్నూలు జిల్లాకు విచ్చేస్తున్న సందర్భంగా చేపట్టాల్సిన భద్రత, ఇతరత్రా ఏర్పాట్లపై అధికారులు కూటమి ముఖ్య నేతలతో సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం బహిరంగ సభ జరగబోయే స్థలాలను వారు పరిశీలించారు.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.